రాహుల్ గాంధీ పిలుపు మేరకు రాష్ట్రంలో సమగ్ర సర్వే ద్వారా బీసీలకు సమన్యాయం చేయాలి అన్న ఆకాంక్షతో సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో సర్వే నిర్వహించి బీసీ రిజర్వేషన్, అదేవిధంగా దశాబ్దాలుగా అమలు కాని ఎస్సీ రిజర్వేషన్ అమలుకు చొరవ తీసుకోవడం పట్ల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇల్లందులో హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు నిర్వహించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు డానియల్, మండల అధ్యక్షుడు పులి సైదులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించిన సర్వే దేశానికి ఆదర్శంగా నిలిచింది అని, దేశవ్యాప్తంగా బీసీ గణన తేల్చేలా సర్వేలు నిర్వహించాలన్నారు. కార్యక్రమంలో అతని కార్యదర్శి జాఫర్, మండల కార్యదర్శి ఆర్ఎం కిరణ్, మహిళా మండల అధ్యక్షురాలు స్వరూప, డి బ్లాక్ అధ్యక్షురాలు కమలమ్మ, కాంగ్రెస్ నాయకులు సాంబమూర్తి, కొక్కు నాగేశ్వరరావు, జె వెంకటేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ అనసూర్య తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
బీసీ రిజర్వేషన్ పెట్టిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బీసీ రిజర్వేషన్ పెంచిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్!
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం.
జిందాబాద్! వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
పాలు పోసి పక్కకు రావాలి.
లచ్చిపోయాలి. చల్లా సీనన్న, మహిళా జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కొంచెం కొంచెం బ్యాక్ రండి. ఓకే, పోసేయండి, ఇద్దరిద్దరు పోసేయండి. మేడం మీరు రైట్. అట్లా అట్లా.
దయచేసి ఎవరు
ఏమంటుందరగా?
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
కోరం కనకయ్య.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం! సోనియా గాంధీ నాయకత్వం!
బీసీల కోసం యావత్ దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయం మీద బీసీలకు సముచిత న్యాయం చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారి యొక్క పిలుపుతోటి మన పెద్దలు, గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క మాటని సీరియస్ గా తీసుకొని ఎలక్షన్లలో బీసీలకు న్యాయం చేయాలని, బీసీ గణన త్వరలోనే ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎలక్షన్లలో భాగంగా మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటను నెరవేరుస్తూ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడగానే ముందుగా బీసీ గణన జరగాలని చెప్పేసి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 119 నియోజకవర్గాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళతోటి ముందుగా అధికారులు కూర్చోబెట్టి వాళ్ళ క్లాసెస్ ఇచ్చి ఏ రకంగా బీసీ గణన చేయాలని చెప్పేసి వాళ్ళకు క్లాసెస్ ఏర్పాటు చేసి ప్రతి వార్డు అయితే ఏముంది, గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీని తీసుకొని, మున్సిపాలిటీకి వచ్చినప్పుడు మున్సిపాలిటీని తీసుకొని, ఒక్కొక్క వార్డుకి నలుగురిని ఐదుగురిని అధికారులు తీసుకొని ఒక్క అధికారికి 110, 150 ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఆ 150 ఇండ్లు కూడా ఒక్కొక్క రోజు 10కి మాత్రమే చేయాలి, 10కి మించి చేయకుండా ఒక అధికారిని నియమించి రోజుకు 10 చొప్పున చేసి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ యొక్క బీసీ గణన నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత బీసీ గణన జరిగిన తర్వాత మొత్తం 96% జరిగింది. కేసీఆర్, కేటీఆర్, అదేవిధంగా హరీష్ రావు లాంటి వాళ్ళు ఈ యొక్క బీసీ గణనలో పాల్గొనడం వల్ల, పోకపోవడం వల్ల ఆ 4% మిగిలింది. ఆ 4% కూడా జరగాలని చెప్పేసి మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మళ్ళీ సమయం తీసుకొని పూర్తిగా బీసీ గణన జరగాలని చెప్పేసి మళ్ళా సమయం తీసుకొని ఈరోజు కంప్లీట్ చేసి దాన్ని మొన్న కేబినెట్ ఆమోదించి ఆ తర్వాత అసెంబ్లీలో దీన్ని ఏదైతే జరిగినటువంటి బీసీ గణనని ఆమోదించడం జరిగింది. దీన్ని కేంద్రం పంపించడానికి అఖిలపక్షంలో అందరూ కూడా కోరి మరి అఖిలపక్షంతో మాట్లాడి అందరూ కూడా సహాయ సహకారాలు అందించి దీన్ని మనం కేంద్రంలో దీన్ని ఆమోదింపజేసుకొని ఏదైతే రాహుల్ గాంధీ గారు అన్నారో ఆ మాటని యావత్ దేశంలో కూడా ఈ బీసీ గణన దీన్ని పాటించాలని చెప్పేసి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మనందరం కూడా కలిసికట్టుగా మనం మన దగ్గర ఉన్నటువంటి సిపిఐ కానీ, సిపిఎం కానీ, వేరే పార్టీలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ఈ యొక్క బీసీ గణన అనేది దేశవ్యాప్తంగా జరగడానికి మరి యొక్క సహకారం కూడా మనం అందించాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఎస్సీలు ఎప్పటి నుంచో వర్గీకరణ జరగాలని చెప్పేసి దాన్ని ప్రయత్నం చేస్తారు. కొన్ని సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ లాంటి ఎంతో మంది ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఈ యొక్క ఏది ఎస్సీ వర్గీకరణ జరగలేదు. రేవంత్ రెడ్డి గారు రావడంతో ఈ యొక్క ఎస్సీకరణ కూడా చేయడం జరిగింది. వర్గీకరణ చేసి ఎస్సీలకు, అదేవిధంగా మాలకు, మాదిగకు కూడా ఎంత రిజర్వేషన్ ఇవ్వాలో వాళ్ళకు కూడా కేటాయించడం జరిగింది. ఇంకా పూర్తిగా చేయాలి. దీన్ని ఏదైతే మొత్తం ఓటు బ్యాంక్ అనేది ఎంత ఉంది, ప్రజలతోటి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో మమేకం చేసి ఎస్సీలకు రాబోయే రోజుల్లో ఇంకా పర్సంటేజ్ పెంచాలని చెప్పేసి కూడా నిన్న ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ యొక్క ఇంత గొప్ప కార్యక్రమాన్ని తీసుకొని సక్సెస్ చేసినటువంటి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదో సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొన్నం ప్రభాకర్ గారికి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ఇంత దిగ్విజయంగా ఈ బీసీలకు న్యాయం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు పట్టణ మరియు మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇక్కడ వారికి పాలాభిషేకం చేయాలని చెప్పేసి కార్యక్రమాన్ని చేపట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు అందరికీ కూడా, కార్యక్రమానికి హాజరైనటువంటి నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
మన ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసులో మరి నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ గురించి, మన బీసీలకి 42% పెంచిన దాని గురించి మరి ఇవాళ ఈ యొక్క రేవంత్ రెడ్డి గారికి మరి పాలాభిషేకం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ పాలాభిషేకాన్ని క్యాంప్ కార్యాలయంలో మొదలుపెట్టడం జరిగింది. మరి మన అందరికీ తెలుసు, ఆ రోజు ఏదైతే జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు బీసీ రిజర్వేషన్ గురించి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మన ప్రజలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడం జరగటం జరిగింది. అదేవిధంగా ఏదైతే ప్రజలు ఏదైతే ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు బీసీ రిజర్వేషన్ అట్లాగనే ఎస్సీ వర్గీకరణ కూడా చేయాలనే ఉద్దేశంతో మరి నిన్న అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అందుకోసమే ఏదైనా కులాలకి న్యాయం జరగాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ అయితేనే న్యాయం జరిగిద్ది అనేది ఇలా ఖచ్చితంగా అందరికీ అర్థమయ్యేటువంటి తెలుసు. గత 40 సంవత్సరాలుగా మనం పోరాటాలు చేస్తున్నాం, ఏ పార్టీ అయినా మరి ఇంతవరకు చేయలేంది. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఇలా ఈ బీసీ కానీ ఎస్సీ వర్గం కానీ ఇంకా అన్ని కులాలకు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మరి ఇలా కంకణం కట్టుకుంటూ రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా మన రాష్ట్ర మంత్రులు కూడా మరి ఇవాళ పిసిసి అధ్యక్షులు మరి మహేష్ కుమార్ గౌడ్, మరి మన భట్టి విక్రమార్క గారు, మరి తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మరి జిల్లా అధ్యక్షులు పొదెం వీరయ్య గారు కూడా, మరి అట్లాగే మన స్థానిక శాసనసభ్యులు కోరం కనకయ్య గారు, వీరందరూ కూడా మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అందరికి కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ వర్గీకరణ తీసుకురావడం జరిగింది. మరి మనం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఏదైతే గ్యారంటీలు ఇచ్చిన సంగతి కూడా మనందరికీ తెలుసు. మనందరం కూడా ఒకటే అర్థం చేసుకోవాలి, గత 10 సంవత్సరాల పరిపాలనలో టీఆర్ఎస్ పార్టీ అందరినీ మోసం చేసిన సంగతి కూడా మనందరికీ తెలుసు. కేసీఆర్ మాయ మాటలు చెప్పి మాయ పథకాలు పెట్టి అందరినీ మోసం చేసిన సంగతి కూడా మనందరికీ తెలుసు. కానీ మనం ఒకటే చెప్పినాం, ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 6 గ్యారంటీలు ఇస్తామన్న సంగతి కూడా మనందరం చెప్పినాం. అదే విధంగా ఇవాళ 6 గ్యారంటీలు కూడా అమల్లోకి తీసుకొచ్చినాం.
మనందరికీ తెలియంది కాదు, ఇలా bus free, current free, gas free, తర్వాత గ్యాస్ 500కే ఇస్తున్నాం. తర్వాత ఇలా ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయలు, ఇందిరమ్మ భరోసా, ఇందిరమ్మ ఆత్మ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, మరి రేషన్ కార్డులు, ఇవాళ మొన్న కూడా 3 లక్షల స్కీమ్ కూడా కాంగ్రెస్ పార్టీ పెట్టడం జరిగింది. మరి ఏదైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ప్రజలు ఓట్లేసిరో వాళ్ళ ఖచ్చితంగా న్యాయం జరిగిద్ది అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకొని, మరి ఏదైతే మనం వచ్చే స్థానిక సంస్థలలో మరి రేపు జరగబోయే ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మరి మున్సిపల్ ఎన్నికలు కానీ, ఏ సర్పంచ్ ఎన్నికలు కానీ అన్నిట్లలో కూడా మనం ముందుండి పోరాడి ఖచ్చితంగా ప్రజలకి న్యాయం చేసే విధంగా పోరాడాలని మీ అందరినీ ఇచ్చించు ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ ఇచ్చేసినందుకు ఇంత ఎండలైనా కూడా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి సెలవు.